కర్నూలు జిల్లాలోని అన్నపూర్ణ శివాలయంలో రాఘవేంద్ర స్వామి ఆధ్వర్యంలో శివమాల ధరించిన వారికి అల్పాహారం ఏర్పాట్లు చేశారు. శివ శివస్వాముల దీక్షలో భాగంగా రాత్రి అల్పాహారం అందిస్తున్నారు. ఇరవై ఏళ్లుగా స్వాములకు రాత్రిపూట అల్పాహారాన్ని రాఘవేంద్ర స్వామి కుటుంబం అందిస్తోంది. కృష్ణారెడ్డి స్వామితో ప్రారంభమై ఈ అల్పాహార కార్యక్రమం దీవెనలతో ఇప్పటి వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు. శివస్వాముల పంచాక్షరి మంత్రాన్ని ప్రతిరోజు జపించాలని, పాదయాత్రగా శ్రీశైలానికి వెళ్లాలని శివస్వాములకు ఆయన సూచించారు.
స్వామి నేను కోటి జపం చేసిన స్వామి, కోటి జపం ఏం లేదంట ఫస్ట్ ఏం లేకుంటే ఇట్లా చేస్తున్న కార్యక్రమం అంటే నేను కోటి జపం చేసిన స్వామి కూర్చొని బాగా కూర్చోబెట్టుకుని నాకు బాగా చెప్తుండే. సరే స్వామి కోటి జపం చేసినాడు కదా, మనకి పరిస్థితి చాలా ఘోరంగా ఉండే, నా నా పరిస్థితి కానీ సైకిల్ మీద తిరుగుతుండే. ఆ స్వామి కోటి అంటే అర్ధ మండలం స్వామి, ఆ స్వామి కోటి చేసినా కదా కనీసం నేను లక్షనన్నా చేయలేనని లక్ష జపం చేసిన స్వామి. లక్ష జపం చేసినందుకు ఇప్పుడు భగవంతుడు.
అయినా కానీ ఇంప్రూవ్ అవుతుంది. తిరిగి ఆ శివుడు మళ్ళీ మనకి శక్తి ఇస్తాడు. మనం పంచాక్షరి మాత్రం మానేయకూడదు. ఇది ఒక్కటే చెప్పేసి శివస్వామి. ఓం నమ శివాయ నిత్యం బండి మీద పోతున్నా, ఇంట్లో ఉన్నా, దానికి గురూపదేశం అవసరం లేదు. దోషులతో నీళ్లు తీసుకుపోయి శివయ్యకి వేయడము, ఓం నమ శివాయ నిత్యం చెప్తూ ఉన్నాడు స్వామి. ఈ నలభై ఒక్క రోజు చెప్తే ఆ తర్వాత మామూలు జీవితంలో కూడా అదే ఆటోమేటిక్గా నువ్వు చెప్పాల్సిన అవసరం లే, మధ్యలో అదే వెలుగుతూ వస్తుంటుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని చెప్తానే ఉన్నాడు. ఒక పద్దెనిమిది ఇరవై ఏళ్ళ కిందట మేము శ్రీశైలంలో మాలేసినాక ఓ చోట ఇది ఏదో భజన పెట్టింటే పోయినాం. ఒక చిన్న మాత్సామి, ఆరేళ్ళ మాత్సామి, ఒక ఐదు నిమిషాల తర్వాత నా దగ్గరకు వచ్చి, స్వామి నీకేం కనిపించింది అని అడిగింది. నాకేం అర్థం కాలేదు, చిన్నపిల్ల ఏం అడుగుతుంది అని. అది ఇప్పుడు పోయిన సంవత్సరం తెలిసింది, ఆ స్వామి అప్పట్లోనే అంత మెచ్యూర్డ్ అయింది అనమాట. కాబట్టి శివయ్య ఎప్పుడు ఎవరికి ఏ విధంగా కనికరిస్తాడో తెలీదు. నీ ప్రయత్నం నువ్వు చేస్తుండాలా. నిన్న చేసినాము, ఈరోజు నా జేబులోకి డబ్బులు రాలేదని మాత్రం అనుకోకండి. ఆయన ఇచ్చే టైంలో ఇస్తాడు, చేసే టైంలో చేస్తాడు. నువ్వు చెప్పాల్సింది ఆయనకు చెప్పేయి, ఆయన చేయాల్సిన టైంలో ఆయన చేస్తాడు. ఇంకా చెప్పినాం ఇంకా ఈ సంవత్సరం కాలే, వచ్చే సంవత్సరం ఎందుకు వేయాలా మాల అని అనుకోవద్దండి. అంటే ఆయన సంకల్పం గట్టిది కాబట్టి మనం కూడా సంకల్పం చెప్పి వదిలేయాలి ఇంకా శివయ్యకి. ఇంకా నేను చెప్పినా ఇంకా నాకు కాలేదనే మాట మాత్రం అనుకోవద్దండి. ఏదో విధంగా నీకు చేయాలనుకున్న టైంలో చేసే తీరుతాడు ఆ స్వామి. అంతే స్వామి. ఓం నమః శివాయ. ఓం నమః.